మనకైతే వచ్చేసింది. సో మీకు ఆల్రెడీ నేను ఒక కంటెస్ట్ పెట్టాను. ఆ కంటెస్ట్ లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి 1000 రూపీస్ ఇస్తాను. ఫస్ట్ నేను డబ్బులు సంపాదించాలి, డబ్బులు వచ్చి 1,00,000 రూపాయలు వచ్చి 2 లక్షల రూపాయలు వచ్చేయాలంటారు. బట్ అది సాధ్యం కాదు. క్వశ్చన్ చేశాను, అదేంటంటే మసీదులో ఒక సమాధి ఉంటది, ఆ సమాధి ముస్లిమ్స్ ఎవరు కూడా తప్పుగా తీసుకోరు. ఇవేం కాదు, నాకు ఇవేం వద్దు, గుళ్ళో కొబ్బరికాయ ఎందుకు కొడతారు, అదొక్క దానికి ఆన్సర్ చేసేవాళ్ళు. నాకు యూట్యూబ్ అవసరం లేదని వెళ్ళిపోతారు. నిజం చెప్తున్నా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి రాగండి, ఉండే ఇక్కడ నుంచి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్రెండ్సే మీకు సపోర్ట్ చేయరు, మీ రిలేటివ్సే మీకు సపోర్ట్ చేయరు. దయచేసి మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీస్కి కానీ లింకులు పంపించి సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు కొట్టండి, షేర్లు చేయండి. ఈ దరిద్రం మాత్రం పెట్టుకోవద్దు. Hi guys, welcome to the Vizag expert channel. So ఈ మంత్ ఏదైతే యూట్యూబ్ మనీ ఉందో మనకైతే వచ్చేసింది. సో మీకు ఆల్రెడీ నేను ఒక కంటెస్ట్ పెట్టాను. ఆ కంటెస్ట్ లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి 1000 రూపీస్ ఇస్తానని చెప్పాను. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, August 1 is the last date. So ఈ లోపు నేను పైన ఏదైతే ఇచ్చానో ఈ నెంబర్ ఫస్ట్ లెటర్ ఏదైతే ఉందో ఆ లెటర్ని ఎవరైతే కరెక్ట్ గా గెస్ చేస్తారో వాళ్ళని నెంబర్స్ గా తీసి లక్కీ డ్రా చేసి అందులో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి 1000 రూపీస్ అయితే పంపించడం జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్ళే లోపు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వైజాగ్ ఎక్స్పర్ట్ ఛానల్ అనేది కరెక్ట్ గా యాక్టివ్ గా చేస్తూ 7 మంత్స్ నుంచి ఏదైతే మేము చేస్తున్నామో దాన్ని ఇప్పటి వరకు ఆదరించిన ప్రతి ప్రేక్షకుడికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు నేను మీకైతే కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే యూట్యూబ్ ని ఫుల్ టైం చేద్దాం అనుకుంటున్నారో, లేదు అనుకుంటే యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదిస్తూ వాళ్ళ కంటెంట్ ని బయటికి చూపించాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ టిప్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి. సో నేను పడ్డ కష్టాలు కావచ్చు, లేదు అనుకుంటే నేను పడ్డ ఈ ట్రావెల్ ఈ జర్నీలో ఏదైతే నాకు ఎదురైన సమస్యలు కానీ, లేదు అనుకుంటే నేను చేసిన కంటెంట్ కానీ ఏదైతే ఉందో దాని గురించి నేను కొన్ని టిప్స్ అయితే ఇప్పుడు మీకు చెప్తాను. సో టిప్స్ చెప్పేంత గొప్ప ఛానల్ అయితే నాది కాదు, కానీ కొంతమంది అడగడం వల్ల నేను చెప్తున్నాను. ఇదైతే ఫస్ట్ పేమెంట్ కాదు, చాలా పేమెంట్స్ అయితే తీసుకున్నాను. బట్ ఈ పేమెంట్కి ఎందుకు చేస్తున్నానంటే చాలా మంది రిక్వెస్ట్ చేశారు, లైక్ ఎంతో కొంత మనకి మన నుంచి సపోర్ట్ అనేది ఎలా ఉంది ఏంటి అని తెలిస్తే ఆటోమేటిక్గా చాలా మందికి అది యూజ్ అవుతుంది అని చెప్పేసి ఒక చిన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వీడియోలో ఫస్ట్ వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఈజీగా స్టార్ట్ చేయొచ్చు, దానికి పెద్ద కష్టం కూడా కాదు. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టుకోవాల్సింది ఒక టార్గెట్ పెట్టుకోవాలి. సో ఈ టార్గెట్ బేస్ చేసుకుని మనం వెళ్ళాలి. బట్ చాలా మంది ఏంటంటారంటే ఫస్ట్ నేను డబ్బులు సంపాదించాలి, డబ్బులు వచ్చి 1,00,000 రూపాయలు వచ్చి 2 లక్షల రూపాయలు వచ్చేయాలంటారు. బట్ అది సాధ్యం కాదు, అది పాసిబుల్ అయితే అంత ఈజీగా కాదు. బట్ పాసిబుల్ అవుతుంది ఎప్పుడంటే మీరు ఒక టార్గెట్ తీసుకొని అది బేస్గా ఒక సోర్స్ డెస్టినేషన్ పెట్టుకొని ఈ సోర్స్ నుంచి డెస్టినేషన్కి ఎలా వెళ్ళాలన్నది మీరు కరెక్ట్గా ఛాలెంజ్ చేసుకుంటూ ఛాలెంజెస్ ఎదుర్కొంటూ మీరు వెళ్ళడం వల్ల డెఫినెట్గా మీరైతే మీ డెస్టినేషన్కి అయితే చేర్చుకోవచ్చు. సో బట్ సోర్స్ అంటే ఏంటంటే మీ టార్గెట్. ఆ టార్గెట్ ఏంటంటే అయితే వ్యూస్ అయినా అవ్వచ్చు, లేదంటే సబ్స్క్రైబర్స్ అయినా అవ్వచ్చు. సో యూట్యూబ్లో ఈ రెండు మెయిన్ కాబట్టి, అండ్ వాచ్ అవర్స్ అనేది థర్డ్ డిగ్రీ కింద మనం తీసుకోవచ్చు, అంటే థర్డ్ స్టేజ్ కింద మనం తీసుకోవచ్చు. సో ఫస్ట్ మాత్రం వ్యూస్ అండ్ సెకండ్ వచ్చేసి సబ్స్క్రైబర్స్. ఈ రెండిట్లో ఏదో ఒక టార్గెట్ బేస్ చేసుకుని నాకైతే 10,000 సబ్స్క్రైబర్స్ కావాలి, లేదు అనుకుంటే ఒక 1 crore views కావాలి, ఇలా ఒక టార్గెట్ పెట్టుకొని మీరు దాని మీద వర్క్ చేస్తే ఆటోమేటిక్గా మీరు అనుకున్నవన్నీ కూడా కవర్ అయిపోతాయి. సో ఇలా టార్గెట్ పెట్టుకున్న తర్వాత ఆ టార్గెట్ ని బేస్ చేసుకుని మీరు కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నా జర్నీని అయితే మీకు ఒకసారి చెప్తాను. మేము పెట్టుకున్నప్పుడు నేను నా ఛానల్ పెట్టుకున్న పేరు ఏంటంటే డిస్ట్రాయర్స్. సో ఈ డిస్ట్రాయర్స్ ఎలా వచ్చిందంటే వాట్స్ ఇన్సైడ్ అనే కాన్సెప్ట్ నుంచి వచ్చింది. ఏదైనా సరే అందులో బదులు కూడా వేసి క్యూరియాసిటీ అనమాట, అందులో ఏముందో చూసేయాలి. సో ఈ పాయింట్ మీద మాత్రమే నేను ఛానల్ స్టార్ట్ చేశాను స్టార్టింగ్ అయితే. బట్ ఏమైందంటే ఆ డిస్ట్రాయర్స్ అనేది నేను పేరు చేంజ్ చేశాను. దానికి ఒక నా ఫ్రెండ్ ఒక పర్సన్ రీజన్ అనమాట. ఆ పర్సన్ నాకు ఫోన్ చేసి డిస్ట్రాయర్స్ అని పెట్టు, లైక్ చాలా మా ఇద్దరికి మధ్య ఒక ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. ఆర్గ్యుమెంట్ లో తను ఏమన్నాడంటే లైక్ డిస్ట్రాయర్స్ అని పెట్టావు కదా, నువ్వు డిస్ట్రాయ్ అవ్వకుండా చూసుకో అని చెప్పి నాకే ఒక సలహా ఇచ్చాడు. అప్పుడు నా సబ్స్క్రైబర్స్ వచ్చేసి 500 మాత్రమే. అప్పటికి నాది మానిటైజేషన్ లేదు, ఏమీ లేదు, ఏం జరగలేదు. సో ఇక్కడ మనం ఫెయిల్ అవుతామా లేదు అనుకుంటే ముందుకు వెళ్ళాలా ఏంటి అనేది నాకు తెలియదు. కానీ ఇది ఒక బూస్టప్ కింద తీసుకున్నాను, నేను ఛాలెంజ్ కింద తీసుకున్నాను. ఈ ఛాలెంజ్ని బేస్ చేసుకుని కరెక్ట్గా నవంబర్లో నేను హిట్ చేశాను ఒక వీడియోని. అది నా మైండ్లో నుంచి ఎప్పటి నుంచో ఉంది, పొట్టలో పాము ఉందా లేదా అన్నది ఒక కాన్సెప్ట్ పెట్టుకుని నేను చేశాను. దెబ్బకి ఒక 5 డేస్లో 12,000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. 6.8 మిలియన్ వ్యూస్ అయితే వచ్చేసాయి. ఇంకా అక్కడతో నా ఛానల్ అయితే నేను తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. ఆ తర్వాత ఆటోమేటిక్గా నేను డైవర్ట్ అయ్యాను. డైవర్ట్ మీన్స్ అంటే నా కంటెంట్ నుంచి నేను పొలిటికల్ కంటెంట్ వైపు వెళ్ళిపోయాను. అది ఒక పవన్ కళ్యాణ్ మీద ఉన్న పిచ్చి ప్రేమతో అలా వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ పవన్ కళ్యాణ్ మీద ఉన్న ప్రేమే నాకు ఒక 3 crores views వరకు పవన్ కళ్యాణ్ మీద ఉన్న ప్రేమ అయితే తీసుకొచ్చింది. సో మళ్ళీ నేను టర్న్ అయ్యి నా ఏదైతే నేను ఫస్ట్ అనుకున్నానో క్యూరియాసిటీ తెప్పించే వీడియోస్ చేయాలన్నది నా కోరిక. సో ఆ విధంగానే ఇప్పుడు వెళ్తున్నాను. సో ఈ క్యూరియాసిటీ నాకు ఎందువల్ల వచ్చిందంటే మొన్న ఈ మధ్య ఒక ఫ్రెండ్ ఫోన్ చేశాడు, ఆ ఇమ్రాన్ ఖాన్ అని చెప్పేసి బాపట్ల నా ఫ్రెండ్, ఒక ముస్లిం అనమాట. సో తన్ని నేను క్యూరియాసిటీ ఆపుకోలేక ఒక క్వశ్చన్ చేశాను. అదేంటంటే మసీదులో ఒక సమాధి ఉంటది, ఆ సమాధి ముస్లిమ్స్ ఎవరు కూడా తప్పుగా తీసుకోకండి ప్లీజ్, ఇది ఒక క్వశ్చన్ లాగే అడుగుతున్నాను, ఒకసారి మీరు కూడా ఆలోచించండి. సో మసీదులో ఒక సమాధి ఉంటది, ఆ సమాధి అసలు ఏంటి, దాని చరిత్ర ఏంటి, నువ్వు ఎప్పుడైనా అల్లాని చూసావా, అల్లా ఫోటో ఉందా నీ దగ్గర, నీకేమైనా తెలుసా అల్లా గురించి, పుట్టు పూర్వోత్తవాలు ఏమైనా ఉన్నాయి అని చెప్పి ఇలాంటి రకమైన క్వశ్చన్స్ అడిగాను. సో తను నాకు ఏదో చెప్దామని చెప్పి చెప్తూ చెప్తూ లాస్ట్కి నాకు తెలియదని చెప్పేశాడు. సో తెలియదని చెప్పిన తర్వాత తెలుసుకోవాలి కదరా, నువ్వు ఎప్పుడు ఫ్రైడే వెళ్తావు నమాజ్ చేయడానికి, మరి నువ్వు తెలుసుకోవాలి కదా, తెలుసుకోకపోతే నాకెవరు ఇన్ఫర్మేషన్ చెప్తారని చెప్పేసి నేను ఇలాగా ఒక అడిగాను. సో తనకు తెలియదని చెప్పి నన్ను క్వశ్చన్ అడిగాను. నేను నిన్ను క్వశ్చన్ అడుగుతాను నువ్వు చెప్తావు అని అడిగాడు. నీ ఇష్టం వచ్చింది నువ్వు అడుగు, హిందూ సాంప్రదాయాలకు సంబంధించి, లేదంటే టెంపుల్స్ గురించో, లేదంటే దేవుళ్ళ గురించో, శివుడి గురించా, కృష్ణుడి గురించా, రాముడి గురించి, నీకేం ఏ ఇన్ఫర్మేషన్ కావాలని నేను ఇస్తానని చెప్పాను. ఇవేం కాదు, నాకు ఇవేం వద్దు, గుళ్ళో కొబ్బరికాయ ఎందుకు కొడతారు అదొక్క దానికి ఆన్సర్ చేసేవాళ్ళు, నాకు ఇంకేం అవసరం లేదు అని చెప్పి అన్నాడు. ఒక 5 minutes నేను గుళ్ళో ఎందుకు కొబ్బరికాయ కొడతారు మనకు తెలుసు, వచ్చేస్తుంది బ్రెయిన్లోకి వస్తుంది, బట్ నోట్లోంచి రావట్లేదు. ఎందుకు కొడతారు అన్నది నిజంగానే ఆ టైం నాకు తెలియదు. ఏం చెప్పాలో తెలియక ఒకవేళ ఏదైనా చెప్తే అది కానీ రాంగ్ అయితే ఆ ముస్లిం నన్ను కూడా తప్పు అనుకుంటాడు కదా. అందుకే నేను ఏం చెప్పానంటే నాకు తెలియదు, నాకు కొంచెం టైం ఇస్తే డెఫినెట్గా తెలుసుకుని నీకు చెప్తానని చెప్తున్నాను. సో అక్కడి నుంచే నా ఈ ప్రయాణం, ఈ జర్నీ అనేది స్టార్ట్ అయ్యింది పొలిటికల్ తర్వాత. సో గుళ్ళో కొబ్బరికాయ ఎందుకు కొడతారు అని చెప్పేసి ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్, ఈ బేసిక్స్ తెలుసుకునే కాన్సెప్ట్ని నేను రేజ్ చేయబోతున్నాను. సో నా ఛానల్ నుంచి మొన్న రీసెంట్గా నేను రామతీర్థం వెళ్ళాను. రామతీర్థంలో కొంతమంది స్టూడెంట్స్ వచ్చారు. ఆ కొంతమంది స్టూడెంట్స్ని నేను అడిగితే వచ్చిన రిజల్ట్ ఒకసారి చూడండి. ఇప్పుడు నేను స్క్రీన్ మీద వేస్తాను. దయచేసి కొబ్బరికాయ గుళ్ళో ఎందుకు కొడతారో చెప్పి తగలెట్టండి.
మరి అందరికీ
అది ఒక ఆచారం అనుకుని, అది ఒక ఆచారం అని ఏదైనా అయితే.
ఆచారం రీజన్ అయితే తెలియదు.
మరి అదే అనుకుంటున్నా, మరి నాకే తెలియదు అన్న.
తమ్ముడు తెలీదు.
నాకు తెలియదు.
సో ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఒకసారి ఆలోచించి చెప్పండి, గుళ్ళో కొబ్బరికాయని ఎందుకు కొడతారు? మీకు ఏమైనా తెలిస్తే డెఫినెట్గా కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో చూద్దాం. అంటే దీని గురించి పర్టికులర్గా ఇది ఆన్సర్ అని చెప్పేసి ఎవరు చెప్పలేరు, ఎందుకంటే మిక్స్డ్ రెస్పాన్స్ అయితే వస్తుంది కాబట్టి ఈ రెస్పాన్స్లో మనకి నచ్చినది ఒక ఆన్సర్ తీసుకొని అయితే మనం చెప్పొచ్చు. ఇప్పటి వరకు కూడా చాలా వరకు చాలా వచ్చాయి, చాలా కామెంట్స్ వచ్చాయి. బట్ ఏ కామెంట్ని కరెక్ట్గా తీసుకోవాలో కూడా నాకు కూడా తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కనుక డెఫినెట్గా కామెంట్ చేయండి. తెలియని వాళ్ళకి ఎలాగైనా సరే తెలుసుకుంటారు. నాకైతే నిజంగానే తెలియదు, నేను ఇంకా ట్రై చేస్తున్నాను, the better answer ఏమైనా దొరుకుతుందేమో ట్రై చేస్తాను. సో యూట్యూబ్ అనేది ఓపెన్ ప్లాట్ఫామ్. ఈ ఓపెన్ ప్లాట్ఫామ్లో మనం ఒక వీడియో చేసామంటే పొగిడే వాళ్ళు కన్నా తిట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో చాలా మంది ఏంటంటే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తారు, కింద కామెంట్స్ అనేవి ఒక 100 కామెంట్స్ తిట్టడం స్టార్ట్ చేస్తే చాలు, నాకు ఈ యూట్యూబ్ అవసరం లేదని వెళ్ళిపోతారు. నిజం చెప్తాను, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి రాకండి, పొండి ఇక నుంచి, ఓకేనా? యూట్యూబ్ అనేది ఓపెన్ ప్లాట్ఫామ్ అంటే మీ ముఖాన్ని చూసి మిమ్మల్ని పొగిడే వాళ్ళే కాదు, తిట్టే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, నచ్చని వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. వేరే కంటెంట్ క్రియేటర్ కూడా మిమ్మల్ని తిట్టే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో ఇలాగా చాలా మంది ఉంటారు. నేను పొట్టలో పాము ఉందా లేదా అన్నది చేసిన తర్వాత దాని యొక్క ఉద్దేశం తెలియక ముందు నాకు తెలిసినంత వరకు 5000 కామెంట్స్ వచ్చి అందులో 4500 మంది నన్ను తిట్టిన వాళ్ళు ఉన్నారు. 500 మంది మాత్రమే అది ఓకే యాక్సెప్ట్ చేశారు. అది ఏ రిలీజన్ కూడా నాకు తెలియదు. సో ఓకే అలా వెళ్తుంది. బట్ అలాగా వాళ్ళు తిట్టారు కదా అని చెప్పేసి నేను నిజంగా ఆపేసి ఉంటే ఈ రోజు నాకు 70,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే రారు. సో ఇక్కడ ఏంటంటే నేను చెప్తుంది, నేనైతే ఒక టార్గెట్ పెట్టుకున్నాను, ఒక 1 ఇయర్లో ఒక 10,000 సబ్స్క్రైబర్స్ అయితే చాలు, 1 crore views అయితే చాలు అనుకున్నాను. బట్ దేవుడి దయ వల్ల 5 crore views 1 year and 70,000 subscribers in 1 year సాధించాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ సపోర్ట్ లేకపోతే అయితే డెఫినెట్గా రాదు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ట్రై చేస్తూ ట్రై చేస్తూ దీనికి కావాల్సింది ఏంటంటే పేషెన్స్ కావాలి, టార్గెట్ కావాలి. ఆ టార్గెట్ని బేస్ చేసుకొని మీరు ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా కానీ ఎదుర్కొంటూ వెళ్ళాలి. ఓకే, ఇది గుర్తుపెట్టుకొని మీరు ప్లాన్ చేసుకోండి. టార్గెట్ ఒకటే ఉంటే సరిపోతుంది అంటారా? సరిపోదు. దానికి కావాల్సిన కమిట్మెంట్ కూడా ఉండాలి. సో మన దగ్గర కమిట్మెంట్ ఎలా అంటే ఎవ్రీడే ఒక వీడియో పెట్టడము, లేదు అంటే ఎవ్రీడే ఒక 2 వీడియోస్ పెట్టడం, ఒక టైంకి పెట్టడం, సో ఇలాంటివి అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు అవన్నీ బేస్ చేసుకొని దీనికి సంబంధించిన యూట్యూబ్ ఎడ్యుకేషన్ ఛానల్స్ ఉంటాయి, అవన్నీ చూసి ఆ వాళ్ళు ఏవైతే చెప్తారో ఆ పాయింట్స్ ని కరెక్ట్ గా ఫాలో అవుతూ మీరు చేస్తే డెఫినెట్ గా మీరు కూడా యూట్యూబ్ లో సక్సెస్ అవ్వచ్చు. సో ఈ సక్సెస్ లో లేదంటే ఈ జర్నీలో మీకు చాలా చాలా ఛాలెంజెస్, ఇంక్లూడింగ్ నేనే నా డిస్ట్రాయర్స్ నేను ఆ ఛానల్ పెట్టినప్పుడు ఎంతో మంది అనగానే ఫస్ట్ ఏమంటారు అంటే ఎలా చూస్తారంటే ఫస్ట్ వాళ్ళు ఒక టెర్రరిస్ట్ లో జాయిన్ అవుతామేమో అన్నట్టుగా చూస్తారు.
స్టార్ట్ చేద్దాం.
ఎందుకు చూస్తారో కూడా నాకు కూడా తెలియదు. సో యూట్యూబ్ అంటే అదేదో క్రైమ్ చేసినట్టు, లేదనుకుంటే ఇంకేదో చేసినట్టు వాళ్ళు ఎందుకు ఫీల్ అవుతారో తెలియదు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్రెండ్సే మీకు సపోర్ట్ చేయరు, మీ రిలేటివ్సే మీకు సపోర్ట్ చేయరు, నీ ఫ్యామిలీ కూడా నీకు సపోర్ట్ చేయదు, ఎవరు సపోర్ట్ చేయరు, ఇంక్లూడింగ్ ఇంట్లో వాళ్ళు కూడా నీకు సపోర్ట్ చేయరు. సో ఇలాగే ఉంటది. కానీ వీటిలన్నింటినీ దాటుకొని వెళ్ళి దమ్ము ఉంటే కనుక మీరు ట్రై చేయండి. లేదు నేను చేయలేను, నన్ను ఇలా అంటున్నారు, అలా అంటున్నారు, వాళ్ళు అలా తిడుతున్నారు, వీళ్ళు ఇలా తిడుతున్నారు, వీళ్ళు ఇలా నవ్వుకుంటున్నారు, రోడ్డు మీద వెళ్తున్నారంటే మీరు అత్యంతగా ఆపేయండి. ఎందుకంటే మీరు దీనికి పనికి రారు. ఎందుకంటే యూట్యూబ్ అనేది పబ్లిక్ డొమైన్. రేపు మీరు ఒక వీడియో పెట్టిన తర్వాత ఒకవేళ అది వైరల్ అయితే కొన్ని వందల మంది చూస్తారు, కొన్ని వేల మంది చూస్తారు. ఆ వేల మందిలో ఒక వందల మంది మీకు మెసేజెస్ పెడతారు. ఆ మెసేజెస్ లో నెగిటివ్ మెసేజెస్ వచ్చేసి మిమ్మల్ని తిడతానే ఉంటారు. అరే నువ్వేంట్రా అలా ఉన్నావు, లేదంటే నీ మాటలు ఏంట్రా అలా ఉన్నాయి, ఇలాగే తిడతారు. ఇంక్లూడింగ్ మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. లైక్ నా అన్వేషణ ఎప్పుడైతే స్టార్ట్ చేశాడో 2019లోనే నేను మనోడికి 100 లోపలే నేను సబ్స్క్రైబర్ని. ఇంక్లూడింగ్ నేనే ఒక మెసేజ్ పెట్టాను, భయ్యా నీ లాంగ్వేజ్ ఏంటి, నువ్వేంటి, ఎలా సక్సెస్ అవుతావు ఇలా ఉంటే అని నేను అప్పుడు అన్నాను. ఈ రోజు మనోడు ఏ స్థాయిలో ఉన్నాడో మీకు అందరికీ తెలుసు. సో ఇంక్లూడింగ్ మన ఆంధ్రప్రదేశ్ నుంచి మనోడు సంపాదించి చూస్తే ఒక రేంజ్ పెర్ఫార్మెన్స్ అనమాట అది. అలాంటి పెర్ఫార్మెన్స్ చూడాలి అంటే అలాంటి వాళ్ళే ఉండాలి మళ్ళీ. సో అంత బాగా డెవలప్ అయ్యాడు. అతను డెవలప్ అవగా లేనిది మనమంతా ఎందుకు డెవలప్ అవ్వలేము? ఓకే, అదొక చిన్న క్వశ్చన్ చేసుకొని మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకొని యూట్యూబ్ లో ఎదగడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు వరకు మీకు ఏదైతే చెప్పానో టార్గెట్ కానీ కమిట్మెంట్ కానీ దాన్ని మళ్ళీ డూప్లికేట్ చేయండి. సో ప్రతిరోజు కూడా ఒక వీడియో పెట్టడం కానీ, ఓకే, మీ ఫేస్ ని చూపించడం కానీ ఇలాంటివి ట్రై చేయండి. డెఫినెట్ గా యూట్యూబ్ లో అయితే మీకు సక్సెస్ అయితే వస్తుంది. చేయకూడని పని ఏదైనా ఉందంటే దయచేసి మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ లింకులు పంపించి సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు కొట్టండి, షేర్లు చేయండి. ఈ దరిద్రం మాత్రం పెట్టుకోవద్దు. అది పెట్టుకుంటే మనకు అంటే పెట్టుకుంటే ఏముంటదంటే ఒక సబ్స్క్రైబర్ వస్తాడు కానీ వాడికి ఇంట్రెస్ట్ ఉండదు. మీ ఫ్రెండ్ మీకు తెలియకుండానే మీ కంటెంట్ నచ్చి మేము ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేస్తాడో అది మీ సక్సెస్. అంతేగాని భయ్యా నాకు సబ్స్క్రైబ్ చేయవా అని చెప్పి నలుగురు వెనకాల తిరుగుతూ ఓకేనా నా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, నా సబ్స్క్రైబ్ చేయండి నేను అడుక్కునే అంతవరకు వచ్చాము అంటే మనం ఎలా వెళ్తున్నాం ఎలా వెళ్ళబోతున్నాం అన్నది కూడా మీకు అర్థం కాదు. సో దయచేసి అదొకటి ఇగ్నోర్ చేయండి. మీ కంటెంట్ నచ్చితే డెఫినెట్ గా మీ ఫ్రెండే మీకు తెలియకుండానే సబ్స్క్రైబ్ అవుతాడు, మీ వీడియోస్ వస్తాయి. మనకి ఈ పబ్లిక్ డొమైన్ లో అంటే యూట్యూబ్ ఛానల్లో సో మనం సక్సెస్ అవ్వాలన్నా ఈజీగా సక్సెస్ అవ్వడానికి మనకి కొన్ని వేస్ ఉన్నాయి. అదేంటి అంటే కొన్ని ఛానల్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఎడ్యుకేషన్ ఛానల్స్ అని కొన్ని ఉన్నాయి. సో వాళ్ళు నిజంగా మన మీద చాలా కాన్సన్ట్రేట్ చేసి మనం ఎలాంటి కంటెంట్ చేయగలం, మన టాలెంట్ ఏంటి, మనం ఏం చూపిస్తే అంటే లైక్ మనం ఏం చేస్తే ప్రజలకు నచ్చుతుంది అనే ఒక మీ సబ్జెక్ట్ ని బయటికి తీసి చెప్పగలే కొన్ని ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానల్స్ కొన్ని మీకు చెప్తాను. మీకు ఇష్టమైతే కనుక డెఫినెట్ గా వాళ్ళతో కొలాబరేట్ అవ్వండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు మిమ్మల్ని డెవలప్ చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఒకటి సాయి కృష్ణ, నేను ఆయన్ని ఫాలో అయ్యేవాడిని. సాయి కృష్ణ ఛానల్ ఉంటుంది. అండ్ ఇంకోటి మధు రాక్స్, ఈయన కూడా చాలా బాగా మాట్లాడతారు. ఆయన కాల్ మీ ఫర్ యాప్ నుంచి కూడా మనం ఆయనతో డైరెక్ట్ గా మాట్లాడొచ్చు. సో ఈ రెండు ఛానల్స్ ఉన్నాయి. అలాగే మన తెలుగులో వీళ్ళందరూ కూడా ఒక అమ్మాయి కూడా చేస్తుంది, ఆవిడ పేరు మాధురి అనుకుంటా, మాధురి. సో ఆవిడ కూడా యూట్యూబ్ ఎడ్యుకేషన్ వీడియోస్ చేస్తుంది. సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ మీకు అందరికీ కూడా. చాలా బేసికల్ గా బేస్ ఏదైతే ఉందో ఆ బేస్ స్ట్రాంగ్ చేస్తారు డెఫినెట్ గా. సో మీకు నిజంగానే ఇంట్రెస్ట్ ఉండి నేను చెయ్యాలనుకుంటున్నాను, యూట్యూబ్ లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను అంటే డెఫినెట్ గా చేయండి, ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళ కాంటాక్ట్ అయితే కనుక డెఫినెట్ గా మేము చేస్తాం. బేసికల్ గా యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్నా, యూట్యూబ్ లో సక్సెస్ అవ్వాలన్నా పెద్ద పెద్ద కెమెరాలు కావాలి, పెద్ద పెద్ద మైకులు కావాలి. ఓర్ నాయనో ఇలాంటి ఎక్విప్మెంట్ లేకపోతే నేను చేయలేను బాబోయ్ అంటారు చూడండి. వాళ్ళకి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అదేంటంటే నేను 6.8 మిలియన్స్ ఏదైతే వీడియో నేను తీసానో ఆ వీడియో తీసింది పోకో X3 అనే ఒక మొబైల్ నుంచి. అది కూడా ఆకాశంలో నక్షత్రాలు, అది ఆకాశంలో మెరుపులు వస్తాయి చూడండి, అన్ని మెరుపులు ఉంటాయి ఆ ఫోన్ మీద. అంతలా డ్యామేజ్ అయిపోయిన ఫోన్ లో నేను ఆ వీడియో రికార్డ్ చేసి పెట్టడం వల్ల 6.8 మిలియన్స్ వచ్చింది. సో ఇక్కడ కావాల్సింది ఏంటంటే మీకు మ్యాటర్ కావాలి, కంటెంట్ కావాలి. కంటెంట్ మీద మాత్రం ఫోకస్ చేయండి. మన దగ్గర థింగ్స్ ఉన్నాయి, ఏమైనా ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది. సో నన్నైతే చాలా మంది అడిగింది ఏంటంటే, భయ్యా డబ్బులు వచ్చేసాయి కదా, ఏం చేస్తావు ఏం చేస్తావు, ఎంతమంది సేవ చేస్తావు అంటారు. బట్ నేను ఇక్కడ ఒకటే చెప్తాను, సేవ చేసే అంత అయితే అక్కడ ఏం వచ్చలేదు. వచ్చిన మనీ డెఫినెట్ గా నేనైతే యూట్యూబ్ డెవలప్మెంట్ కి మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం ఒక పేమెంట్ వస్తే దాని నుంచి మొబైల్ కొన్నాను. అంతకుముందు పేమెంట్ వచ్చిన తర్వాత లైక్ ట్రైపోడ్స్ అని, మైక్స్ అని ఇలాంటివి కొన్నాను. సో ఇదంతా యూట్యూబ్ మీద మేము పెట్టే మళ్ళీ మనం మనీ పెట్టాల్సి ఉంటుంది. ఎప్పుడైనా మనకి కావాలనుకుంటే, మనం సేవ చేయాలనుకుంటే, నేను ఆల్రెడీ మీకు చేశాను ఒకసారి. పవన్ కళ్యాణ్ విన్ అయిన దానికి లైక్ కొంతమందికి ఫుడ్ అనేది నేను ఇచ్చాను అనమాట. సో అలా ఎవరికైనా ఇవ్వచ్చు. కాకపోతే ఇలా మనీ వచ్చిన తర్వాత మొత్తం అందరికీ చేసేస్తారా, వీళ్ళకి దానం చేస్తారా, అలా దానం చేస్తారా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ గ్రోత్ కి నేను ఆలోచించుకొని గ్రోత్ అయిన తర్వాత లక్షల్లో సంపాదిస్తారు ఎవడైనా చేస్తారు. అలాగే నేను కూడా ఆ టైంలో డెఫినెట్ గా చేస్తాను. బట్ ఇప్పుడైతే మాత్రం ఈ పేమెంట్ ఏది వచ్చినా సరే నా యూట్యూబ్ ని ఎలా డెవలప్ చేయాలన్న దాని మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. సో ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఎటువంటి కంటెంట్ ఇస్తే బాగుంటుంది అన్నది అనే దానికే ఫస్ట్ ప్రయారిటీ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. సో యూట్యూబ్ లో నేను ఈ టైప్ ఆఫ్ కంటెంట్ పెట్టడానికి ఇంకొక రీజన్ ఉందండి. అదేంటంటే మొన్న ఈ మధ్య నేను అరుణాచలం వెళ్ళాను. అగో గుండె అక్కడే కొట్టించాను ఫ్రెష్ గానా. సో అరుణాచలం వెళ్ళి నేను వచ్చిన తర్వాత ఒక క్వశ్చన్ అయితే ఒక పోస్ట్ చేశాను. అదేంటంటే అరుణాచలంలో ఉన్న శివలింగం ఏ లింగం అని చెప్పేసి ఒక పోస్ట్ చేశాను. అందులో 3 ఆప్షన్స్ ఇచ్చాను, వాయులింగం అని, అగ్నిలింగం అని, స్ఫటికలింగం అని చెప్పేసి 3 ఆప్షన్స్ ఇచ్చాను. ఇందులో నేను చూసింది ఏంటంటే మన దాంట్లో భక్తులు ఎక్కువ మంది ఉన్నారు, కానీ భక్తుల్లో ఉన్న గొర్రెలు ఎక్కువ మంది ఉన్నారేమో అనిపించింది ఆ పోస్ట్ రిజల్ట్ చూసిన తర్వాత.
ఎందుకంటే నెట్లో సెర్చ్ చేసినా సరే మనకు అరుణాచలం అనేది అగ్నిలింగం అని అందరికి తెలుస్తుంది. చాలా వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది, లేదంటే నెట్లో సెర్చ్ చేసినా తెలుస్తుంది. సో చాలా మంది అంటే ఫస్ట్ ఒక 10 మెంబర్స్ 20 మెంబర్స్ ఆ వాయులింగం అని చెప్పేసి వేసిన ఓటింగ్ కి రిమైనింగ్ అందరూ గొరిల్లా వెళ్ళి దానికే ఓటింగ్ చేశారు. 56% వాయులింగం అన్నారు. అదంతా రాంగ్ కదా, తప్పు అదంతా. అది అగ్నిలింగం. సో ఇలాంటి వాళ్ళకే అవేర్నెస్ కల్పించాలి. వాళ్ళందరికీ హిందూస్ నాకు తెలిసినంత వరకు వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ కల్పించడానికి మాత్రమే నేను కొన్ని క్వశ్చన్స్ రెడీ చేస్తున్నాను. ఈ క్వశ్చన్స్ మీద డెఫినెట్ గా మనం ముందుకెళ్తాం. సో ముందుకెళ్ళి డెఫినెట్ గా వీటిని అన్నిటికీ కూడా మంచి ఆన్సర్స్ వచ్చేలాగా మనం ట్రై చేద్దాం. ఇంకా లాస్ట్ గా ఫైనల్ గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే పేషెన్స్. ఓకేనా? ఈ మంత్ లో అవ్వాల్సిన టార్గెట్ నెక్స్ట్ మంత్ లో అయినా, నెక్స్ట్ మంత్ లో అవ్వకపోయినా ఆ తర్వాత అవ్వచ్చు, ఆ తర్వాత అవ్వచ్చు. వెయిట్ చేయండి, కొంచెం గొప్ప వెయిట్ చేస్తే డెఫినెట్ గా ఏదో ఒక వీడియో అవుతుంది. ఎందుకంటే మనకి ఇయర్ లో ఒక 100 సినిమాలు రిలీజ్ అయితే అందులో ఒక 3 మాత్రమే సూపర్ డూపర్ హిట్ అవుతాయి, మిగతా అన్ని పోయినట్టే. అలాగే ఒక డైరెక్టర్ తీసుకున్న డైరెక్టర్ కి వరుసగా ఒక 10 సినిమాలు తీస్తే 10 సినిమాల్లో ఒక సినిమా హిట్ అయ్యి 5 సినిమాలు పోతాయి. సో ఇలాగే మనం ఇప్పుడు చేసిన కంటెంట్ లో కూడా ఏదైనా ఒక వీడియోని వైరల్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం అయ్యేంత వరకు కూడా మీరు పేషెన్స్ గా వెయిట్ చేశారా డెఫినెట్ గా మీరు సక్సెస్ అవుతారు. లేదు అనుకుంటే డెఫినెట్ గా ఫెయిల్ అయిపోతారు ఇందులో. అలాగే బిహేవియర్, మనం మంచి బిహేవియర్ తో ఉన్నంతకాలం మన ఛానల్కి కానీ మనకి కానీ ఎటువంటి లోటు ఉండదు. లేదు అంటారా, మీరు ఎంత పైకి వెళ్ళినా సరే డెఫినెట్ గా అది మిమ్మల్ని వెనక్కి లాగుతూనే ఉంటది. సో డెఫినెట్ గా ఈ రెండు కూడా మీరు చూసుకోండి, పేషెన్స్ గా ఉండండి, అలాగే వెల్ బిహేవియర్ చేయండి. సో ఇవన్నీ కరెక్ట్ గా చేసుకుంటూ మీ సోర్స్ ని, డెస్టినేషన్ ని కరెక్ట్ లైన్ లో పెట్టుకొని మీరు డెస్టినేషన్ చేరుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలాగా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే డెఫినెట్ గా నేనైతే మీకు అందుబాటులో ఉంటాను. సో కామెంట్ సెక్షన్ లో మీరు పెట్టిన ప్రతి కామెంట్ కి నేను లైక్ కొడతాను. సో దానికి ఒకవేళ నచ్చితే డెఫినెట్ గా మీకు నేను కామెంట్ కి రిప్లై కూడా ఇస్తాను. సో అలా కాంటాక్ట్ లో ఉండండి. వీడియో క్లోజ్ చేసే ముందు మళ్ళీ మీ అందరికీ రిమైండ్ చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చిన నా ఇన్కమ్ ఏదైతే ఉందో నేను పైన డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అందులో ఒక నెంబర్ అయితే డిస్ప్లే చేయట్లేదు, మొదటి నెంబర్. ఆ నెంబర్ని ఎవరైతే కరెక్ట్ గా గెస్ చేస్తారో కింద కామెంట్ సెక్షన్ లో పెడతారో వాళ్ళందరినీ కూడా తీసుకొని లక్కీ ట్రిప్ ద్వారా ఒక్కరిని సెలెక్ట్ చేసి వాళ్ళకి 1000 రూపీస్ మేమైతే గిఫ్ట్ గా ఇవ్వడం జరుగుతుంది. సో మిస్ అవ్వద్దు, డెఫినెట్ గా చేయండి. సో క్లూ ఏంటి అంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్స్ అయితే జరిగిపోయాయి కదా, రిజల్ట్స్ కూడా వచ్చాయి. ఒక రాజకీయ పార్టీకి వచ్చిన టోటల్ సీట్స్ ఏవైతే ఉన్నాయో ఆ టోటల్ సీట్స్ ని కలిపితే వచ్చే నెంబర్ ఏదైతే ఉందో అది అక్కడ పెట్టేయండి, సరిపోతుంది. సో మీకు అర్థమైందా? మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకొని చూడండి. ఆ వీడియోస్ ని ఇంతలా ఆదరిస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా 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 thanks. అలాగే మళ్ళీ ఒకసారి మీకు రిమైండ్ చేస్తున్నాను, గుళ్ళో కొబ్బరికాయ ఎందుకు కొడతారు తెలిస్తే కామెంట్ చేయండి.